తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ అంశంపై కసరత్తు ప్రారంభించింది. ప్రజలు చాలా కాలంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు గత తొమ్మిదేళ్లుగా జారీ కాకపోవడంతో ప్రజలు చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డుల కోసం త్వరలోనే అప్లికేషన్లను స్వీకరించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం విధి విధానాలు కూడా రూపొందించే పనిని ప్రారంభించింది. పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులతో నీటిపారుదల, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులపై కూడా అధికారులతో మంత్రి సుదీర్ఘంగా చర్చించారు. అసలైన అర్హులకే కార్డులుండేలా చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. కొత్త కార్డులకు ఎవరు అర్హులనే దానిపై చర్చలు కొనసాగాయి. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులకు అనుసంధానం లేకుండా ఉండేలా చర్యలు తీసుకునేందుకు కసరత్తు చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీకి ఆదాయ పరిమితి ఎంత విధించాలనే దానిపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నారు.